దేశ రాజధాని ఢిల్లీలో భారీ పేలుడుతో ఒక్కసారిగా హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ఎర్రకోట దగ్గర కారులో పేలుడు సంభవించింది. Metro station gate number one దగ్గర నిలిపిన కారు నుంచి blast జరగడంతో జనం భయభ్రాంతులకు గురై పరుగులు తీశారు. పలువురికి గాయాలవగా ఐదు కార్లు ధ్వంసమయ్యాయి. పేలుడుపై పోలీసులు వెంటనే అలర్ట్ అయ్యారు. సంఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటల్ని ఆర్పారు. సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకి ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్టు సమాచారం. తాజా అప్డేట్స్ ప్రకారం ఈ పేలుడు కారణంగా ఎనిమిది మంది చనిపోయినట్టు సమాచారం. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఇరవై మందికి పైగా గాయపడ్డారు. గాయపడ్డ వారికి ఎల్ఎన్జేపీ హాస్పిటల్లో చికిత్స అందిస్తున్నారు. ఘటనా స్థలంలో ఫోరెన్సిక్ స్పెషల్ సెల్ పోలీసులు ఆధారాలు సేకరిస్తున్నారు. అయితే ఇక్కడ గమనించదగ్గ విషయం ఏంటంటే, ఢిల్లీ శివార్లలో ఇవాళ్లే ఉగ్ర కుట్ర భగ్నం చేశారు పోలీసులు. ఏడుగురు ఉగ్రవాదుల్ని అరెస్ట్ చేశారు. ఈ క్రమంలో ఈ blast జరగడం సంచలనంగా మారింది. పేలుడు నేపథ్యంలో దేశ రాజధాని ఢిల్లీలో హై అలర్ట్ ప్రకటించింది కేంద్రం. ఈ నేపథ్యంలో దేశంలో ప్రధాన నగరాలైన హైదరాబాద్, చెన్నై, బెంగళూరులో కూడా హై అలర్ట్ జారీ చేశారు.